హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Success Series. ఈరోజు మనం తెలంగాణ విద్యా ఉద్యోగ సంబంధిత వార్తలను తెలుసుకుందాం. టాపిక్లోకి వెళ్ళబోయే ముందు, తెలంగాణ గవర్నమెంట్ జాబ్ నోటిఫికేషన్కు సంబంధించిన ఎటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అయినా ముందుగా మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేసి, వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. టాపిక్లోకి వెళ్ళినట్లయితే, ఉద్యోగాల భర్తీకి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధం. కేటీఆర్ అరెస్టుకు రంగం సిద్ధం. టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, ప్రజల ఆశీస్సులతో అధికారంలోకి వచ్చామని, ఎన్నికల హామీలన్నీ నెరవేరుస్తామని, భవిష్యత్తులో మరిన్ని ఉద్యోగాల భర్తీకి ప్రభుత్వం సిద్ధంగా ఉందని టీపీసీసీ అధ్యక్షుడు ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్ అన్నారు. ఓయూ ఆర్ట్ కళాశాల వద్ద టీపీసీసీ అధికార ప్రతినిధి, ఓయూ విద్యార్థి నాయకుడు చనగాని దయాకర్ ఆధ్వర్యంలో 50,000 ఉద్యోగాలను భర్తీ చేసినందుకు గాను ప్రభుత్వానికి కృతజ్ఞతా బహిరంగ సభను శనివారం నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మహేష్ కుమార్ గౌడ్, భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి, మాజీ ఎంపీ, కాంగ్రెస్ సీనియర్ నాయకుడు వి హనుమంతరావు, ఎమ్మెల్సీ బాల్కూరి వెంకట్, గ్రంథాలయ చైర్మన్ రియాజ్లు హాజరయ్యారు. ఈ సందర్భంగా మహేష్ కుమార్ గౌడ్ మాట్లాడుతూ, తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆర్ట్ కళాశాల ఎదుట నిలబడి కృతజ్ఞతా సభలో విద్యార్థులతో మాట్లాడడం గర్వంగా ఉందన్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి ఓయూ విద్యార్థుల పాత్ర ఎంతో ఉందన్నారు. ఉద్యమం చేసి తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చుకుంటే కేసీఆర్ కుటుంబం రాష్ట్రాన్ని దోచుకుందన్నారు. త్వరలోనే కేటీఆర్ కూడా ఈ రేసింగ్ కేసులో జైలుకు వెళ్లడం తప్పదన్నారు. 10 సంవత్సరాలు కేసీఆర్ను నమ్మి అధికారం ఇస్తే నేడు ఫామ్ హౌస్కే పరిమితం అయ్యాడన్నారు. సోషల్ మీడియాలో బీఆర్ఎస్ విషప్రచారం చేస్తుందని, ఆ ప్రచారాన్ని తిప్పికొట్టాల్సిన బాధ్యత విద్యార్థులపై ఉందన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అబద్ధాల ప్రభుత్వం కాదని, పథకాలను అమలు చేసే ప్రభుత్వం అన్నారు. తెలంగాణ సెంటిమెంట్తో అధికారంలోకి వచ్చిన బీఆర్ఎస్ నాయకులు ఏనాడూ ఓయూ మొహం చూడలేదన్నారు. కార్యక్రమంలో స్పోర్ట్స్ అథారిటీ చైర్మన్ శివసేనారెడ్డి, ప్రొఫెసర్ కొండా నాగేశ్వర్, ఏపూరి సోమన్న, ఓయూ అధ్యక్షుడు మెడ శ్రీనివాస్, రంజిత్, వినయ్, ఓంకార్, పవన్, రవి, మోహన్ తదితరులు పాల్గొన్నారు. That's it for this video, friends. Thanks for watching this video. Please do subscribe to our channel and like this video.